Good morning, friends. How are you all? చాలా రోజులకు నేను యూట్యూబ్లకు లైవ్లోకి రావడం జరిగింది. అయితే లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న తెలంగాణ రాష్ట్రంలోని సర్పంచ్ ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో, అది ఎలక్షన్ కమిటీ కూడా చూసి చూడనట్టుగా వదిలేస్తుంది. ఏంటంటే, VDC, village development committee ద్వారానే ఈ సర్పంచ్ ఎన్నికలు ఏదైతే ఉందో, దాని ద్వారానే సర్పంచ్ని ఎన్నుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నా అభిప్రాయాన్ని ఈ లైవ్ వీడియో ద్వారా మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. అంటే గ్రామం చూసుకుంటే, గ్రామంలోని ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు అయితే ఓటర్ ఐడి ఏదైతే ఉంటుందో, ఓటు హక్కు ఉంటుంది. వారికి ఎవరిని సర్పంచ్గా ఎన్నుకోవాలా, ఎవరిని వార్డు మెంబర్ ఎన్నుకోవాలా, ఎవరు ఉప సర్పంచ్ అనేది ప్రజల నిర్ణయం. ప్రజల నిర్ణయం, ప్రజలు ఎవరికి ఓటేస్తారో వారి ఎక్కువగా ఆధిక్యంగా ఉంటే వారిని సర్పంచ్గా ఎన్నుకోవడం జరుగుతుంది ప్రతి గ్రామంలో. అయితే ఈ ఎలక్షన్ కమిటీ, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి వారి విధులను నిర్వహించి, ఎవరైతే సక్రమంగా ఈ ఓట్లను వినియోగించి ప్రతిదీ చేస్తూ ఉంటారు. కానీ ఈ ఏకగ్రీవంగా ఏదైతే ఉందో దీన్ని నేను దీనికి వ్యతిరేకంగా ఖండిస్తున్నాను. అంటే ఏంటంటే, దీన్ని ప్రతి ఒక్కరు చూసుకుంటే ప్రతి గ్రామంలోని ప్రతి ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకోవాలా, తమకు నచ్చిన నాయకుని ఎన్నుకోవాలనేది ఉంటుంది. ఈ VDCల ద్వారా ఏదైతే ఉందో, వీడీసీలే గ్రామాభివృద్ధి కమిటీ వారికి నచ్చిన వారు ఎన్నుకోవడం ఏదైతే ఉందో, అది ఎలక్షన్ కమిటీకి కూడా వ్యతిరేకమే అనేది ఈ నా యొక్క ఈ అభిప్రాయం. దీన్ని మీరేం తెలియజేస్తారో చెప్పాలి. ప్రతి గ్రామంలోని ఈ విధంగానే జరుగుతుంది అనుకుంటే, కొన్ని గ్రామాల్లోని ఆధిక్య చిన్న చిన్న గ్రామాల్లోని, పల్లెటూళ్ళలోని ఈ ఏకగ్రీవంగా ఏదైతే ఉన్నదో, కొన్ని గ్రామాభివృద్ధి కమిటీకి మనీ ఇస్తామని అది చెప్పి ఇది చేసి సర్పంచ్ ఎన్నికలు, ఉప సర్పంచ్ వారి వారే కేటాయించుకోవడం అనేది ఏదైతే ఉందో, నేను దీన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్ కమిటీ కూడా ప్రభుత్వము ఇవి చూసి చూడనట్టుగా వదిలేస్తుంది. వారు బాధ్యత వహించాలి. ఎంత చిన్న గ్రామమైనా సరే ప్రతి ఒక్క ఓటర్కు ఒక నిర్ణయం ఉంటుంది. అదొక గ్రామాభివృద్ధి కమిటీ, VDCA వారు నిర్ణయిస్తే దానికి ఒక ఓటు హక్కు వాల్యూ లేకుండా పోతుంది రాను రాను రోజుల్లో. అసలు అది వ్యతిరేకం, రాజ్యాంగ విరుద్ధం. ప్రభుత్వం చర్యలు కూడా తీసుకుంది. ఎలక్షన్ కమిటీ డిపార్ట్మెంట్ ఏదైతుందో ఇలాంటివి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు చూసి చూడనట్టు. ఒక గ్రామంలోని పెద్ద మనుషులు కూడి మేము ఇతన్నే నిర్ణయిస్తాం, ఇన్ని లక్షలు ఇస్తే గ్రామానికి, ఆ గ్రామానికి అన్ని లక్షలు ఇచ్చినా అది డెవలప్మెంట్ ఎక్కడ కనబడదు. ఎక్కడ వీధి లైట్లు అక్కడ మనం రెస్పాన్స్ ఉండదు, మురుగునీటి పారుదల సరిగా ఉండదు. వారిని ఎవరైతే ఉన్నారో ఆ గ్రామాభివృద్ధి కమిటీలోని ఏ ఒక్క సర్పంచులు కానీ, ఉప సర్పంచులు కానీ ఇలాంటివి తీసుకునే బాధ్యత లేదు. అంటే నాకు ఏమనిపించిందంటే, ఏకగ్రీవంగా ఎన్నుకున్నాడు ఏదైతే ఉందో ఈ పెద్ద మనుషుల ద్వారా, దీనికి నేను వ్యతిరేకిస్తున్నాను. రాజ్యాంగబద్ధంగా బాబాసాహెబ్ ఇచ్చిన మనకు విలువైన ఆయుధం ఏది? ఓటు, ఓటు హక్కు. ఆ ఓటును మనము ఎవరైతే నాయకుడు, సరైన నాయకుడిని ఎన్నుకొని మన యొక్క గ్రామాలను కానీ, పట్టణాలను కానీ మన అభివృద్ధి చెందేందుకే మనం నాయకుడిని ఎన్నుకుంటాం. ఎవరైతే నాయకుడు ఉన్నాడో వారు వారి సొంత లాభం కోసం ఆస్తులు కూలబెట్టుకొని, భూములు కొనుక్కొని వారి వారికే ఉపయోగించుకుంటే అది ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎటువంటి అది ప్రజలకు ఉపయోగం ఉండదని నా అభిప్రాయం. ఇప్పుడు ఏదైతే ఉందో VDCల ద్వారా, పెద్ద మనుషుల ద్వారా వేసేది ఉంది, ఇది రాజ్యాంగ విరుద్ధం. దీనిపై ఎలక్షన్ కమిటీ కూడా చర్యలు తీసుకోవాలి. ఇలా చూస్తూ పోతే రానున్న రోజుల్లోని ఇదే కంటిన్యూషన్ జరిగేటట్టు ఉంది. అది చిన్న గ్రామం కానీ, పట్టణం కానీ, ఒక తాండా కానీ, ఏదైనా కానీ ఎలక్షన్ డిపార్ట్మెంటు ఎన్నికలు నిర్వహించాలి. వారి బద్ధకం కోసం ఇక్కడ ప్రజల యొక్క ఓట్లేసి ఎలక్షన్ ఏదైతే ఉందో కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతున్నారు. ఆ గవర్నమెంట్కు వారి క్షేమం కోసం చూసుకుంటారు. ఏదైతే ఉందో ఈ ఓటు హక్కు అనేది ప్రతి ప్రభుత్వ పౌరుడు ప్రభుత్వాన్ని ఈ ఓటు హక్కు ఏదైతే ఉందో మనం వినియోగించుకోవాలి అనేది ప్రతి పౌరుడికి ఉంటుంది. నాయకుని ఎన్నుకోవాలని, మంచి ఏదైతే ఉందో అన్ని గ్రామంలోనే అభివృద్ధి చేసుకోవాలని ఉంటుంది. సర్పంచ్ అంటే 5 సంవత్సరాలకు వస్తుంది. 5 సంవత్సరాలు నువ్వు మనీ ఇచ్చి నువ్వు ఏదైతే ఉందో డబ్బులు ఇచ్చి నువ్వు కొనుక్కుంటే ఆ పదవిని అక్కడ ఏమి అభివృద్ధి కనబడదని నా యొక్క అభిప్రాయం. అందుకే ఎలక్షన్ కమిటీ కూడా దీనిపై చర్యలు తీసుకోవాలి. ఎక్కడైనా కానీ ఈ తెలంగాణలోని ఈ రాజకీయాలు అంటే డబ్బులు కొన్ని అగ్రవర్ణాల వాళ్ళే చేయడం, ఇదే కులానికి సంబంధించి చేయడం, అణగారిన వాళ్ళకి ఎప్పుడు వారు బానిసలుగానే ఉండడం, ఇలా జరుగుతూనే ఉన్నది. ఎక్కడ చూసినా ఇదే తంతు జరుగుతుంది. ఎవరికైనా జనరల్ రాని, జేది రాని, వారి తరపున వీళ్ళు నిలబెట్టి వాళ్ళే మొత్తం బ్యాక్గ్రౌండ్ నుంచి నడపడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అన్ని గ్రామాల్లో జరుగుతున్నాయి, ఒక గ్రామాన్ని చెప్పరాదు. అందుకే ఈ సిస్టమేటిక్ ఏందో ఎలక్షన్ కమిటీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి గ్రామంలో ఇలాంటివి జరిగేటట్టు ఉండాలి. అపోజిషన్ ఉండాలా, ఎలక్షన్ ఎవరైతే ఓట్ల ఆధిక్యత వచ్చిందో వాడిని ఆ నాయకుడిగా, సర్పంచ్గా ఎన్నుకునే విధంగా ఉండాలి. కానీ నేను 50 లక్షలు ఇస్తా, 100 లక్షలు ఇస్తా అంటే కుదరదు. ఆ డబ్బులు ఇస్తే అక్కడ వారు దోచుకునేందుకు, ఆ పదవి కోసము, దానికోసం చూస్తారు. కానీ ఇక్కడ డెవలప్మెంట్ అయితే ఇక్కడ కనబడదు. నీకు డబ్బులు ఇచ్చిన ఇక్కడ వాడు ఏం డెవలప్ చేస్తారు? ఆ డబ్బులు గ్రామ VDCకి ఇచ్చిన కానీ ఆ VDC వాళ్ళు అభివృద్ధి అనేది పెట్టరు.
లాస్ట్ 2-3 సంవత్సరాల నుంచి, 2-3 సంవత్సరాలు అంటే ఏంది? దగ్గర దగ్గర సర్పంచ్ పదవీ కాలం 5 సంవత్సరాలు, ఇట్లా రెండు సార్లు, మూడు సార్లు అదే విధంగా జరగడం ఏదైతే ఉందో, ఈ ఇంకా కంటిన్యూషన్ అదే జరుగుతూనే ఉన్నది అన్ని గ్రామాల్లో. మ్యాక్సిమం అయితే తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలోని ఇంకా చుట్టుపక్కల గ్రామాల్లో ఇవే జరుగుతూనే ఉన్నాయి, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం. ఈ సిస్టమ్ ఏదైతే ఉందో దీన్ని వ్యతిరేకిస్తున్నాను. ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి. ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంది. సరైన నాయకుడిని ఎన్నుకునే ఆయనకు అవగాహన ఉంది కాబట్టి 18 సంవత్సరాలు అంటే ఆయన గ్రామానికి ఏం చేయగలుగుతాడు? <clears throat> కనీస వసతులు నిర్వహించగలుగుతాడా? ఒక లైబ్రరీ, వీధి లైట్లు, ఒక మురుగునీటి పారుదల, అంటే వారి గ్రామంలో పారిశుద్ధ్యం ఎలా ఉండాలి అనేది ఒక గ్రామంలోని అలాంటి ఒక అవగాహన కలిగినటువంటి, ఒక చదువుకున్నటువంటి వారిని ఎన్నుకోవాలనే ప్రతి ఒక్క యువకుడికి ఉంటుంది. మీరు అవన్నీ కాకుండా VDCల ద్వారా, ఈ పెద్ద మనుషుల ద్వారా ఈ సర్పంచ్ ఎన్నుకునే విధానం ఏదైతే ఉందో ఇది రాజ్యాంగానికి వ్యతిరేకం. ఎలక్షన్ కమిటీ కూడా చూసి చూడనట్టు వదిలేస్తుంది. ఇలాంటివి ఇంకా ఎంకరేజ్ చేస్తూనే ఉన్నాయి. లేదో ఇప్పుడు మందం పదవిని కొనుక్కుంటున్నారు ఏకగ్రీవంగా, దాన్ని అది 5 సంవత్సరాల మటుకు వారు దానికి ట్రిపుల్గా సంపాదించుకుంటున్నారు. కానీ ఆ డెవలపింగ్ అనేది, అభివృద్ధి అనేది గ్రామంలో ఎక్కడ కనబడతలేదు. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఈ గవర్నమెంట్ వారు కూడా, ఎలక్షన్ కమిటీ వారు కూడా దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి అసలు ప్రోత్సహిస్తే గవర్నమెంట్ కూడా రానున్న రోజుల్లో ప్రమాదకరం అవుతుంది. ఆ ఓటు హక్కు, బాబాసాహెబ్ ఎంత కష్టపడి మనకు ఓటు హక్కు ఇస్తే అది నీరు గారిపోయినట్టే చేస్తారు. ప్రతి ఒక్క గ్రామంలో జరగాల్సిందే ఇలా ఎన్నికలు నిర్వహించాలా, నాయకుడిని ఆధిక్యత ఉన్న ఓట్లని సర్పంచ్ ఎన్నుకోవాలనేది నా యొక్క ఈ లైవ్ యొక్క సారాంశం. చాలా రోజులుగా వీడియో లైవ్ ద్వారా వచ్చాను. ఇంతటితో ఈ లైవ్ ఎండ్ చేస్తున్నాను. Okay, thank you friends.